నెల్లూరు నగరంతో పాటు జిల్లాలోని ఇతర పట్టణాల్లో ప్రైవేట్ బస్సులు నడిపేందుకు ఆసక్తి కలిగిన వారు ముందుకు వస్తే వెంటనే అనుమతులిస్తామని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ప్రాంతీయ రవాణా అథారిటీ సమావేశం నిర్వహించారు. నెల్లూరు నగరంలోని ఇప్పటికే పర్మిట్ ఉన్నటువంటి రూట్లు, నూతన రూట్లలో సిటీ బస్సులు తిప్పుకునేందుకు ప్రైవేట్ ఆపరేటర్లకు అనుమతి కొరకు చేసుకున్న దరఖాస్తులను పరిశీలించారు. ఆర్టీసీ లేవనెత్తిన అనుమానాలను నివృత్తి చేసి అనుమతి మంజూరు చేయాలని సూచించారు. నెల్లూరు నగరంతో పాటు రూరల్ పరిధిలో ప్రతిపాదించిన ఇప్పటికే అనుమతి ఉన్న 7 రూట్లలో, నూతనంగా అనుమతి కోరిన 7 రూట్లలో ప్రైవేట్ బస్సు సర్వీసులు తిప్పుకునేందుకు దరఖాస్తులను జిల్లా కమిటీ ఆమోదిస్తూ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాలని సూచించారు. ఆర్టీసీ కూడా ప్రైవేట్తో పోటీపడి టౌన్ సర్వీసులు నడపాలని సూచించారు. ప్రభుత్వ, ప్రైవేటు విభాగాలు అంతిమంగా ప్రజలకు సేవ చేసేందుకు పోటీ పడాలని కోరారు. ఈ సమావేశంలో ఉప రవాణా కమిషనర్ చందర్, ఆర్టీఓ సిరిచందన, జిల్లా ప్రజా రవాణా అధికారి మురళీబాబు, పలువురు రవాణా, ప్రజా రవాణా శాఖల అధికారులు, దరఖాస్తు చేసుకున్న ప్రైవేట్ ఆపరేటర్లు పాల్గొన్నారు.
19 routes are existing, sir. అంటే మనం ఈరోజు పెట్టేవి కాకుండా 19 రూట్స్లో 39 vehicles are plying as of now, sir. ఇప్పుడు సార్ 14 రూట్స్కి ఇప్పుడు అప్లికేషన్స్ వచ్చినాయి సార్ మాకు. ఈ 14 రూట్స్లో కూడా 7 new routes, sir, and 7 old routes, sir. Total మనం అండర్ సెక్షన్ 70 మనం we can take the application, sir. 71లో procedure ఉంటుంది సార్. ప్రైవేట్ ఆపరేటర్స్ అంటే వాళ్ళ ఫైనాన్స్ కొత్త గుంట టు నవాబ్పేట సార్, ఈ రూట్ సార్. ఈ route already existing route, sir. Whether he is running properly, whether he is paying the tax, insurance అని ఉంది sir. 72 only to grant town service bus permit, sir. But as per my knowledge, sir, RTC is not at
ఫ్యూచర్లో ఎప్పుడైనా నా I not accept that.
ఎలక్ట్రికల్ బస్సెస్ కూడా 9 మీటర్స్ బస్సులు introduce sir.
Sir, Chemudugunta.
9 kilometres వస్తుంది సార్. అందువల్ల మా బస్సులు కూడా తిరుగుతున్నాయి కాబట్టి మేము అప్పీలింగ్ సార్. తర్వాత ఎలక్ట్రికల్ బస్సెస్ కూడా ఇంకో వన్ మంత్లో ఆల్ మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాకు ఇస్తున్నారు sir. Oh 50 buses we are going to introduce in the town, sir, all from mandal headquarters. This is.
Autos అనేవి ఎక్కువ తిరుగుతున్నాయి సార్. పబ్లిక్ కూడా బాగా ఇన్కన్వీనియన్స్ ఉంది, యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి సార్. ఈ టౌన్ సర్వీస్ బస్సు ఇవ్వడం వల్ల కొద్దిగా రేట్లు కూడా తగ్గుతాయి సార్. ఈ బస్సులో వాళ్ళేమో 10 రూపాయలు టికెట్ ఇస్తున్నారు సార్. ఆటో వాడు మాత్రం 20 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. At the same time overload charge చేస్తూ రోడ్ సేఫ్టీకి బాగా ఇబ్బందికరంగా ఉంది సార్. ఆటోల వల్ల బస్సులు ఇవ్వడం వల్ల కొద్దిగా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది సార్, పబ్లిక్ బాగుంటుంది sir.
14 is also new route, sir.
Any objections, anybody?
No, sir.
Approved. Can be sent to government for approval.
అది ఇంకా నెల్లూరు కావచ్చు, కావాలి కావచ్చు, కందుకూరు కావచ్చు, తిప్పడానికి సిద్ధంగా ఉంది, బస్సెస్ పెట్టుకోవడానికి సిద్ధంగా ఉందంటే ఎన్నైనా అప్రూవల్స్ ఇస్తాం. మీరు ఎఫిషియెంట్గా రన్ చేసేసుకొని మీరు నడిపిస్తారంటే we don't have any objections in you running your buses. మీరు రన్ చేయాలని సిద్ధంగా ఉన్నారంటే, సిటీ లోపల బస్సెస్ రన్ చేయాలంటే పర్మిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, పాజిటివ్గానే తీసుకుంటాము మీటింగ్లో. దయచేసి మీరు కొద్దిగా ముందుకు రావాలని.
Hi Nellore, please subscribe to N3 TV.
Vaikuntha Ekadashi ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 4:30 ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి 13వ తేదీ సోమవారం సాయంత్రం 6:30 శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి 15వ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.